మన త్రివర్ణ పతాకం మధ్యలో ఉన్న అశోక చక్రం చూసారా? దాని మధ్యలో ఉన్న 24 స్పోక్స్ చూస్తే ఓ చక్రంలా కనిపిస్తాయి. కానీ ఆ స్పోక్స్ వెనుక ఒక గొప్ప సందేశం ఉంది. ఈ 24 స్పోక్స్ అంటే కేవలం డిజైన్ కాదు, ఇవి ధర్మచక్రం యొక్క 24 సిద్ధాంతాలను సూచిస్తాయి. గౌతమ బుద్ధుడు తన బోధనలో చెప్పిన జీవితంలో నైతికత, ధర్మం, మార్గదర్శనం అన్నదానికి ప్రాతినిధ్యం చూపిస్తుంది. ప్రతి స్పోక్ ఒక విలువను సూచిస్తుంది. జ్ఞానం, ధైర్యం, సహనం, నిజాయితీ, నియమం, శాంతి, దయ, శ్రమ, మర్యాద, సమానత్వం, స్వేచ్ఛ, నిబద్ధత, బాధ్యత, సహనం ఇలా 24 విలువలు చూపిస్తాయి. ఇవి మన భారత రాజ్యాంగ ఆత్మను, మన సాంస్కృతిక సారాంశాన్ని తెలియజేస్తాయి. అందుకే మన జెండాలో అశోక చక్రం కేవలం ఒక గుర్తు కాదు, ఇది మన ధర్మం, నైతికత మరియు మార్గదర్శనకు ప్రతీక. India అనే పేరు మన దేశానికి ఎలా వచ్చిందో తెలుసా? ఇది మన భారత సంస్కృతి నుండే కాకుండా పాశ్చాత్యకులకు ఎలా వినిపించిందో ఆధారపడి ఉంది. అసలు మన దేశానికి అసలైన పేరు భారతం అని పురాణాల్లో చెప్పబడింది. ఇది రాజా భరతుని పేరు మీదుగా వచ్చింది. ఇప్పుడు India అనే పేరు ఎలా వచ్చింది అంటే, సింధు నదిని పర్షియన్లు హిందూగా పలికేవారు. ఆ తర్వాత గ్రీకు జాతీయులు దాన్ని ఇండోస్గా మార్చారు. ఇందుకు కారణం వారి భాషల్లో స శబ్దం హాగా మారడం. తరువాత రోమన్లు అదే పదాన్ని Indiaగా మార్చారు. జై హింద్.